హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి సరికొత్తగా ఫ్రూట్ పంచ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఫ్రూట్ పంచ్ ప్రిపేర్ చేయడం చాలా చాలా ఈజీ అండి. ఈ సమ్మర్లో రకరకాల కూల్ డ్రింక్స్ అలాగే మిల్క్ షేక్స్ తాగుతూ ఉంటాము. ఇలా డిఫరెంట్గా మస్క్ మిలన్తో ఫ్రూట్ పంచ్ ప్రిపేర్ చేసుకుని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే భలే నచ్చుతుందండి, ఎంజాయ్ చేస్తూ మరీ తింటారు. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా సరికొత్తగా ఫ్రూట్ పంచ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ఈ ఫ్రూట్ పంచ్ ప్రిపేర్ చేయడానికి చిన్న సైజులో ఉన్న మస్క్ మిలన్ తీసుకున్నానండి. మస్క్ మిలన్ పైన ఇలా రౌండ్గా వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపలున్న సీడ్స్ని చక్కగా తీసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా సీడ్స్ అన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సీడ్స్ మొత్తం తీసుకున్న తర్వాత కర్బూజా పల్ప్ని ఇలా స్పూన్తో చక్కగా తీసుకోవాలండి. పల్ప్ తీసుకునేటప్పుడు కొద్దిగా స్లోగా తీసుకోవాలండి, లేదు అంటే విరిగిపోతుంది. చూసారు కదండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పల్ప్ అనేది చక్కగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. పల్ప్ అంతా కూడా ఇలా పూర్తిగా తీసుకున్న తర్వాత ఇలా తీసుకున్న కర్బూజాని పక్కన పెట్టుకుందాము. ఇలా తీసుకున్న కర్బూజా పల్ప్ని ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. సీడ్స్లో ఉన్న జ్యూస్ని వడపోసి జార్లో వేసానండి. నెక్స్ట్ ఇందులో ఐస్ క్రీమ్ వేసుకోవాలండి. 2 స్కూప్స్ వరకు వెనీలా ఐస్ క్రీమ్ వేసానండి. మీరు ఐస్ క్రీమ్ బదులుగా ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు. 3 లేదా 4 వరకు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. మిక్సీ మూత పెట్టేసుకుని స్మూత్గా వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు పల్ప్ తీసిన మస్క్ మిలన్ తీసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసిన జ్యూస్ని ఇందులో వేసుకోవాలి. ముందుగా పక్కకు తీసుకున్న మస్క్ మిలన్ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలండి. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఒక 5 నిమిషాలు నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా ఒకసారి చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 2 స్కూప్స్ వరకు ఐస్ క్రీమ్ వేసుకోవాలి. ఐస్ క్రీమ్ వచ్చేసి మీకు నచ్చిన ఫ్లేవర్ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా తరిగిన జీడిపప్పు కొద్దిగా వేసుకోవాలి. బాదం పప్పు కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవన్నీ కాకుండా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే చక్కగా వేసుకోవచ్చు. టూటీ ఫ్రూటీ కొద్దిగా వేసుకుందామండి. రోజ్ సిరప్ 1 టేబుల్ స్పూన్ వరకు ఇలా పైన వేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా మస్క్ మిలన్ ఫ్రూట్ పంచ్ చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. అయితే ఇక లేట్ చేయకుండా ఈ సమ్మర్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.